తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు రేపు ఉదయం నుంచే రాష్ట్రంలోని 7 మున్సిపల్ కార్పొరేషన్లు 116 మున్సిపాలిటీలో పోలింగ్ ప్రారంభం కానుంది. ఇందుకోసం ఎన్నికల కమిషన్ 8203 పోలింగ్ కేంద్రాలను సిద్ధం చేసింది. సుమారు 52.43 లక్షల మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఇప్పటికే అధికారులు బ్యాలెట్ బాక్సులను పోలింగ్ కేంద్రాలకు తరలిస్తున్నారు. ఎన్నికలు పారదర్శకంగా నిర్వహించేందుకు అన్ని కేంద్రాల్లో వెబ్కాస్టింగ్ ఏర్పాట్లు చేశారు. రేపు సాయంత్రం వరకు ఈ పోలింగ్ ప్రక్రియ కొనసాగనుంది. దీని గురించి మరింత సమాచారం మా రిపోర్టర్ హారిక అందిస్తారు. హారిక, చెప్పండి, తెలంగాణ వ్యాప్తంగా రేపు మున్సిపల్ ఎన్నికలు జరగనున్నాయి. ఉదయం నుంచే ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రారంభం, ఉదయం 7 గంటల నుంచే ఎన్నికలు ప్రారంభమవుతాయి. ప్రస్తుతం దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
రాష్ట్ర వ్యాప్తంగా 48 గంటల సైలెంట్ పీరియడ్ అమల్లోకి వచ్చింది రహీం. అయితే ఈ నేపథ్యంలోనే మైకులు మూగబోయాయనే చెప్పుకోవాలి. అయితే ర్యాలీలు, సభలు నిలిచిపోయాయి. ఓటర్లను ప్రభావితం చేసే విధంగా ఎలాంటి ప్రచారం జరగకుండా ఎన్నికల కమిషన్ కఠిన చర్యలు చేపట్టిందనే చెప్పాలి. అయితే ఈ నెల 11న ఉదయం 7 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం 5 గంటల వరకు ఈ పోలింగ్ జరగనుంది. అయితే 13న ఉదయం 8 గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. అయితే మొత్తం 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు, మొత్తానికి అంటే 299 ఈ వార్డులకు పోలింగ్ నిర్వహించేందుకు ఎన్నికల సంఘం రెడీ అయ్యిందని చెప్పుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా 8203 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అయితే ఇటు పూర్తిగా ఏదైతే ఈ 5 లక్షలకు పైగా ఇటు 52 లక్షలకు కాగా అందులో మహిళా ఓటర్లు కూడా ఇటు 26 లక్షల వరకు ఉండే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. అయితే ఓటర్లను దృష్ట్యా ఇటు కేంద్రాలను పెంచినట్టయితే తెలుస్తుంది. అయితే ఈ బ్యాలెట్ పేపర్ల ద్వారానే ఓటింగ్ జరగబోతుంది. అందుకోసం 16,300 బ్యాలెట్ బాక్సులను సిద్ధం చేశారు ఇటు కేంద్రం. ఇటు అయితే పోలింగ్ కౌంటింగ్ కు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు అయితే చేశారు. 25,000 మంది పోలీసులను బందోబస్తు నియమించారంటైతే తెలుస్తుంది. అయితే ఇటు పోలింగ్ కేంద్రాలు 1900గా గుర్తించి అందులో అత్యంత అంటే ఏమైనా అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు దాదాపు మొత్తం 1400 కేంద్రాలను గుర్తించారు. వాటి దగ్గర ఇంకెక్కువ భద్రత ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. అదే విధంగా స్ట్రాంగ్ రూమ్లలో 24 గంటల భద్రత ఏర్పాటు చేశారు. ఎన్నికల నేపథ్యంలోనే మద్యం దుకాణాలను కూడా మూసివేయాలని ఆదేశాలు జారీ చేశారు రహీం.